నా పేరు ఎర్ర విజయ్ శంకర్. నేను బన్సీలాల్పేట చాచా నెహ్రూ నగర్ వాసి. నేను బీఆర్ఎస్ నాయకుడు. దీని మీద సార్ నేను 2001 నుంచి 2002లో నేను కార్పొరేటర్ పోటీ చేశాను. నేను డిప్యూటీ కార్పొరేటర్ బన్సీలాల్పేట. కాబట్టి నాకు కొన్ని అవగాహన అంటే ఆలోచనలు వచ్చాయి. ఇప్పుడు సారీ సభ మీద ఉన్న ఆర్ఏ గారికి, ఎంఆర్ఓ గారికి, మన కాన్యా పిఎస్సిఏ గారికి, మన రాష్ట్ర ఎస్సీ రైట్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ సుదర్శన్ బాబు గారికి, మహిళా అధ్యక్షురాలకు, వీళ్ళందరికీ నమస్కారం, సభకు నమస్కారం. ఇక్కడ చేసిన ప్రతి ఒక్కరికి నమస్కారం. ఎందుకంటే ఫస్ట్ నేను కొంచెం చెప్పాలని ఆవేశం మీద వచ్చి మర్చిపోయినా, దయచేసి క్షమించాలి. అయితే ఇది ఎట్లుంటుందంటే కొంచెము వీళ్ళందరూ వర్క్ చేసేది మన గురించే, వాళ్ళ గురించి కాదు. అది ఇది ఎక్కడ ఇక్కడ ప్రదేశం వాళ్ళది కాదు.
మొన్న అతను చేసినప్పుడు నేను చెప్పిన, నేను చేసినప్పుడు అతను చెప్పిన.
ఏ ప్రాబ్లం ఉన్నా మహిళలకు ఏమైనా ధైర్యంగా పోయి రాజస్థాన్ తెలిసి గాంధీ కంప్లైంట్ చేయాలి. మన హక్కు. మనకు అది వర్క్ చేయనీకున్నారు. ఒకటి ఇల్లు కట్టాలనుకో 70 గజాలు ఇల్లు ఉందనుకో పర్మిషన్ లేదు, మరొకరిని కలవాలి, మున్సిపల్ ఆఫీస్లో పర్మిషన్ తీసుకోవాలి, ఇవన్నీ లేదు. 70 గజాలు ఉంటే సార్ ఒక ఇంటిమేషన్ ఇచ్చి కట్టుకోవాలి. ఏమైనా సర్టిఫికెట్లు మనకు ఇప్పుడు లోన్లు పెట్టి కొంచెం సర్టిఫికేట్ ఎంత ముందు అయిపోయినాయి అంటే ఇది ఇన్కమ్ సర్టిఫికేట్ అడుగుతున్నాడు. ఇప్పుడు ఒకటి ఏంటంటే గవర్నమెంట్ మనం మొన్న నుంచి ఏం చేసిందంటే ఇన్కమ్ సర్టిఫికేట్ అవసరం లేదు. Caste certificate, Aadhaar card, PAN card, తెల్ల రేషన్ కార్డు ఉంటే ఓ ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. చేస్తూ అది మీకు మీరు మొదలు పోయి కనుక్కోండి. అది గవర్నమెంట్ మళ్ళా మొన్న ఓవైసీ గారు వాళ్ళ మన ఇట్లా అసెంబ్లీలో లేవనెత్తితే, ఎందుకంటే లైన్ అది సార్, అది లైన్ వీళ్ళు మొత్తం అందుతలేరు.
2000 అప్లికేషన్ వచ్చినాయి నాకు ముందర. అది కాక మన సర్వర్ పనిచేయట్లేదు, అంత స్టేట్ వైడ్ వస్తుంది, సర్వర్ కూడా పనిచేయట్లేదు, కొంచెం ఇబ్బంది ఉంది.
అది మీరు అదే సార్, మొత్తం స్టేట్ మీద కదా తెలంగాణ మొత్తం. అందుగురించి ఓవైసీ గారు సీఎంని డైరెక్ట్ అడిగితే సీఎం ఏం ఆదేశాలు ఇచ్చిందంటే ఇట్లా చెప్పిండు, ఇది చెయ్యొచ్చు, నేను తీసేస్తున్నా అని చెప్పిండు.
అది నైట్ కూడా ఉంది కొందరికి వెంటనే ఇష్యూ చేస్తుంది.
అది మొన్న అసెంబ్లీలో అయింది. ఎందుకంటే అది అమలు కానీ టైం అవుతుంది. ఇంకోటి 5 తారీఖు వరకు ఉంది, అది ఇంకా పొడిగిస్తుండొచ్చు. ఎందుకంటే అది మొత్తం ఒకటేసారి రాష్ట్రంలో 5వ తారీఖు వరకు కాదు, ఎందుకంటే ఇంత పెద్ద రాష్ట్రంలో కాదు. కాబట్టి మన సీఏ గారికి ఏమైనా ఉన్నదనుకో, మహిళలకు ఏమైనా అయింది, ఇటు గంజా తాగుతున్నారు, ఏమైనా అవుతుంది, భయపడదు, ఎవరికి భయపడదు. మీరు ఒక్కసారి ధైర్యంగా సార్ దగ్గరికి పోండి, రిజల్ట్ బాగా వస్తుంది. ఎందుకంటే ఆయన చెప్పేటోడు లేక, కరెక్ట్ ఆయనని క్యాచప్ చేయక, ఉన్నది భయపడకుండా ఆడు ఎవడో ఏమంటున్నాను ఇంట్లోనే ఉండి అట్లా చేస్తుంటే ఆయన ఏం చేస్తాడు?
చెప్పు. నువ్వు ఒక రైటింగ్ రాసి పలానా పేరు అని చెప్పు, నువ్వు లేదంటే భయపడకపోతాడు. ఒక్కసారి బయటికి వెళ్ళాలి. మీతోనే మీ తెలంగాణ బాగుపడాలి, హైదరాబాద్ బాగుపడాలంటే మహిళలే ముందుకు వెళ్ళాలి. మన హైదరాబాద్ డేంజర్, మహిళలు కొట్టనా కొడతారు, తిట్టనా తిడతారు, దేనికైనా ఇంకా పోరు. ఎందుకంటే ఇవన్నీ బంద్ కావాలంటే మీ కొడుకులు మీ చేతిలో పెట్టుకొని మీ పిల్లల్ని మీరు, ఇప్పుడు మేము మొగోళ్ళు బయట పనికి పోతాము, ఇప్పుడు సార్ ఇంట్లో ఉన్నాడు, సార్ ఇంట్లో కూడా పనికి వస్తాడు, బయట ఇంట్లో ఏమవుతుంది? ఎవరైనా మహిళలు, ఎవరైనా భార్యలు, ఆ మహిళల చేతుల్లోనే ఉంటుంది పిల్లల భవిష్యత్తు కానీ, టైం కొండాలన్నా కానీ, టైం కరెంట్ బిల్ కట్టాలన్నా, పిల్లలు స్కూల్ పోవాలన్నా, ఏమున్నా మేము మాదేముంటే అది తెచ్చిపెట్టాలి. మేము సర్వ హక్కులు మీకు తెచ్చిపెట్టాలి. తెచ్చిపెట్టినప్పుడు మీరు మహిళలు ఏం చేయాలంటే, పిల్లలు ఏం చేస్తారు, ఏ టైంకి లేస్తారు, ఎక్కడ పోతున్నారు, 18 ఏళ్ళు అయితే ఎవరికి వెళ్ళరు. 15 ఏళ్ళకి కానీ దోస్తాల పెద్ద గ్యాంగ్ ఉంటుంది, ఇంత చుట్టపొట్ట చుట్టపొట్ట ఆ గంజ తాగుతుండా, గుడమ్మ తాగుతుండా, బానిస దేనికి వెళ్తుండు, చదువుతాడా లేదా, అది కూడా మీరు దయచేసి ఆడలో చెప్తున్నా, అది కూడా గమనించండి. మీకు మీతో కాలేదనుకో సార్ పాప చెప్పండి, దానికి ట్రీట్మెంట్ చేసేది దానికి ఉన్నాయి కదా సార్. అది మనం డ్రగ్స్ అలవాటు అయితే మనకు అది సెక్షన్ కూడా ఉంది కదా.
కౌన్సిలింగ్ ఇస్తాం. అవును, టెస్ట్ కిట్ కూడా ఉంది.
అంటే ట్రీట్మెంట్ చేసేది అది ఉన్నాయి. మీతో కాకపోతే సార్ పాప చెప్పండి. ఎందుకంటే ఆయన పోయి చెప్తేనే మనకు బాధ తెలుస్తుంది. ఒకటి ఏంటంటే ఎవరు అన్యాయం జరిగినా సార్ అడగాలి, అది
ఈ గంజాయి వచ్చిందా సార్? గంజాయి కూడా వచ్చిందా?
అవును, ఉంటుంది.
చెప్పి నీకు భయపడతామా, మీరు మహిళలు ముందుకు రావాలి.
అంటే అది మేము విజయ డయాగ్నోస్టిక్ పంపించడము, తర్వాత అక్కడ
ఎందుకంటే ఇప్పుడు మా మేడం చెప్పింది కదా, ఆమె కూడా మహిళనే కదా, ఆమె కూడా ఈ బాధలను భరిస్తుంది కాబట్టి చెప్తుంది.
ఇది నల్లకుంటలో ఉంది హాస్పిటల్, అక్కడికి పంపించడం.
ఇవన్నీ వినాలి. ఇంకోటి ఇటువంటి కార్యక్రమం ఏడైనా తెలంగాణ వచ్చేయాలి. ఎందుకంటే నాలెడ్జ్ పెరుగుతుంది, మంచి చెడు అసలు ఏంది, ఇది ఎట్లా పోవాలి ముందరికి ఏంది అని తెలిసేదందుకే ఇది పెట్టిర్రు. కానీ ఇది ఎట్లా ఆత్మహత్య కాదమ్మా, ఇది చాలా, ఇది ఏ వాటికి సంబంధం లేదు. ఇది ఖాళీ ఏంటంటే మేము మీ గురించి ఉన్నాం, మీరు మమ్మల్ని ఉపయోగించుకోండి, గవర్నమెంట్ మాకు ఇచ్చింది బాధ్యత, మీరు నిర్ణయించుకోండి, మీకు ఏ ప్రాబ్లం వచ్చినా మేము ఉన్నాము అనే కార్యక్రమం ఇది. వాళ్ళు మేము ఉన్నామని చెప్పడానికే ఈ కార్యక్రమం పెట్టారు. మీకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు సార్. మీ అందరికీ కూడా.